భౌతికంగా ఎదుర్కోగలిగే శక్తి ఉండాలి, సమర్థత ఉండాలి. అలాంటి వాళ్ళు ఏదైనా చేయగలరు. అది ఖచ్చితంగా Janasena Party ఇంటలెక్చువల్ వార్ఫేర్ చేస్తాం, అవసరమైతే బల ప్రదర్శన కూడా చేస్తాం, అవసరాన్ని బట్టి. అది మీ విజ్ఞత బట్టి ఉంటుంది. మీరు మాతోటి డిబేట్ స్థాయిలో ఉంచుతారా, పాలసీల స్థాయిలో గొడవలు పెట్టుకుంటారా, లేదంటే మమ్మల్ని వాదనతో ఓడించండి, మేము చెప్పిన పద్ధతుల మీద పాలసీల మీద ఓడించండి, మేము అర్థం చేసుకుంటాం, ఓకే మా వాదన తప్పని మేము విరమించుకుంటాం. అలా కాకుండా మజులు చూపించి అధికారం చూపిస్తే మటుకు మీరు ఎవరు ఊహించనంత ఎదుర్కొంటాను నేను. అంత బలం ఉంది మన దగ్గర, ఎవరు ఊహించనంత, ఎంత ఊహించుకున్నా మీరు చాలా తక్కువ. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పెద్దలందరికీ ఆ పేపర్ ఇవ్వండి అమ్మా, అది ఏంటి మాట్లాడుతున్నారు, అది ఇవ్వండి నాకు ఒకసారి ఇవ్వండి, అది తీసుకోండి అమ్మా, అది తీసుకోండి, తీసుకోండి. ఏంటది? సింహం ఎక్కడ పూరి తింటదా? మాంసం తింటదా? పశ్చిమ గోదావరి జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ hostel contracts outsourcing employees union ఇచ్చిన వినతి పత్రం నాకు అందిందమ్మా. నాకు అందింది మీ వినతి పత్రం. నేను దీని మీద మాట్లాడతాను, దీని మీద స్పందిస్తానమ్మా, ఖచ్చితంగా స్పందిస్తాను దీని మీద. ఇది మీకు ఉంటానమ్మా, నేను మాట్లాడతాను. ఒకసారి చూసి మన స్థానిక Janasena నాయకులతో ఒకసారి మాట్లాడండి, పంపిస్తాను మీ దగ్గరికి, ఒకసారి మీరు మాట్లాడండి. మీకు మీది ఖచ్చితంగా దీన్ని పరిశీలించి దీని మీద నేను స్పందిస్తానమ్మా, ఖచ్చితంగా. కూర్చోండి. ఏంటమ్మా వాళ్ళకి ప్రజా సమస్యలు ఎందుకు? ప్రజా సమస్యలు డబ్బులు వస్తే పోరాటాలు చేస్తారు, డబ్బులు రాకపోతే పోరాటాలు చేయరు. అందుకని అలాగే నాకేలా రాజకీయం ఆనందంగా చేద్దాం, బలంగా చేద్దాం. ఎందుకు ఓ ముఖాలు చిట్లిచ్చుకుని రాజకీయం చేయాలి, నవ్వుతా చేద్దాం. ఏదో కంపులు మునిగిపోయి రాజకీయం చేస్తారు, బయట అక్కడ కొట్టుకున్నా కానీ ఇక్కడ నవ్వుతా ఉన్నాం. నవ్వుతూ మళ్ళీ బద్దలు కొట్టి మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ నవ్వుతా ఉన్నాం. ఇక్కడ ఆనందంగా చేద్దాం రాజకీయం.